తాటకి మారీచ స్వభావులు మున్నగు కూడా వారందరూ రాక్షసులందరూ కూడా యజ్ఞవాటికలను ధ్వంసం చేస్తున్నారు. సిద్ధాశ్రమంలో విశ్వామిత్ర మహర్షి యజ్ఞయాగాదులు చేయుచుండగా మారీచ స్వభావులు వచ్చేసి రక్తవర్షమును తన మాయల వల్ల యమకల వర్షాన్ని కురిపిస్తూ యజ్ఞమునకు ఆటంకమును కలిగించుచుండగా విశ్వామిత్ర మహర్షి వీళ్ళను వధించాలంటే నా శాప నా యొక్క తపోశక్తి వల్ల శాప జ్వాలల ద్వారా ధ్వంసం చేయగలను ధ్వంసం చేయగలను బూడిద చేయగలను. అయినా నా తపస్సు ఎందుకు వృథా చేసుకోవాలా? వీళ్ళను వధించే వాళ్ళు ఎవరా అని జ్ఞాన దృష్టితో చూసినాడు. లోక సంరక్షకుడైన భగవంతుడు అవతరించలేదా? ఈ పాపాత్ములు ఎంత ప్రచురిల్లిపోతున్నారు. పెరుగుట ఇరుగుట కొరకే, పెరుగుడిది ఇరుగుట కొరకే. వీళ్ళు పెరుగుతున్నారు కానీ వీళ్ళు ఇరగదీసే వాళ్ళు ఎవరా? ఎక్కడ జన్మించినారా ఆ భగవంతుడు? ఎందుకంటే ఆయనకు విశ్వామిత్ర మహర్షికి తెలుసు, అధర్మం అభివృద్ధి పొందినప్పుడు ధర్మస్థాపనార్థమే భగవంతుడు అవతరిస్తాడు. ఎక్కడ అవతరించినాడా అని చూసేసరికల్లా దశరథ మహారాజు కుమారుడై కౌశల్య ముద్దు కుమారుడై జన్మించినాడు, పెరుగుతూ ఉన్నాడు, పెద్దవారైనారు. ఆలస్యము చేయకుండా నేరుగా అయోధ్య నగరానికి వచ్చేసినాడు జనక. అప్పుడు ఆ మహర్షులందరూ కూడా దశరథ మహారాజు మున్నగు దివ్య పురుషులందరూ మహారాజులు సామంత మహారాజులు అంతగుణంగా అక్కడ ఉన్నారు. అందరూ కూడా విశ్వామిత్ర మహర్షికి సాష్టాంగపడి నమస్కారం చేసుకొని పాదపద్మములు కడిగి ఆ పాదోదకమును కూడా తన మందిరములో తన రాణులపైన చల్లి ఆ తీర్థము పుచ్చుకొని రెండు చేతులు జోడించి, మహర్షి, మే మహర్షులు ఓరుకరారు, విశ్వశాంతికై ధర్మస్థాపనార్థ నిమిత్తమై విహరిస్తుంటారు. మీకు ఏం కొదువు ఉంది మా దగ్గరికి రావటానికి? అయితే ఏదో కార్యార్థమై మమ్ముల ఉద్ధరించడ నిమిత్తమై మీరు వచ్చినారు. ఏదో కార్యమును ఏ కార్యమును చేయాలో ఆజ్ఞాపించండి మహర్షి అని రెండు చేతులు జోడించి బ్రతిమిలాడి అడిగినాడు దశరథ మహారాజు. అప్పుడుండి విశ్వామిత్ర మహర్షి, నాకు యజ్ఞము తలపట్టినాను, యజ్ఞమునకు విఘ్నములు కలిగిస్తున్నారు కొంతమంది రాక్షసులు. ఆ యజ్ఞ యజ్ఞమును రక్షించుట నిమిత్తమే నాకు సహాయం కావాలా అనగానే మహర్షి, సృష్టికి ప్రతిసృష్టి చేసిన మహర్షులు మీరు, మీ ఆజ్ఞమును నెరవేర్చుట నిమిత్తం సైన్యోపేతముగా నేనే వచ్చేస్తాను, యజ్ఞ సంరక్షణ చేస్తాను అంటే నీ వల్ల కాదు, నీకంత శక్తి లేదు, నీ నగరంలో ఒక మహావీరుడు ఉన్నాడు అని చెప్తాడు. ఆనంద పారవశ్యంలో మునిగిపోతాడు. నా అయోధ్య నగరంలో నాకన్నా మించిన మహావీరుడున్నాడా అని సంతోషపడతాడు. అంటే నాకు సాధ్యం కాదా, దశ దిక్కుల యందు రథము తోలిన వాణ్ణి దశేంద్రియములు జయించిన మహావీరుణ్ణి కదా నేను, నాకన్నా మహావీరుడున్నాడంటే అప్పుడు అనుకుంటాడు, దశేంద్రియులు జయించిన మహావీరులు, అట్టి మహావీరులకు జ్ఞానోదయం కలుగుతుంది.
దశేంద్రియాలు జయించిన మహాపుణ్యపురుషులకు భగవంతుని కరుణాకటాక్షంలో అట్టి పుణ్యపురుషుల మహనీయులకే ఆ భగవంతుడు కారణ జన్మలు పుట్టుతారు అని లోలోన వశిష్ఠాది మహర్షుల ద్వారా ఇంత ముందుకు జ్ఞానోపదేశాలు పొందినాడు. కావున నా అయోధ్యానగరంలో అంత వీరులు ఎవరా అని కొంచెం సందేహం కలిగి, నా రాముడా ఏమైనా అని సందేహం కలిగింది. ఎందుకంటే ఆ రాముల్లో అట్టి విద్య కౌశలత, అట్టి వీరత్వము, అట్టి దివ్యత్వము ఉట్టి పలుకుతుంది. ఆ శ్రీరామచంద్రులు అట్టి గుణాలు సుగుణాలు కూడా తాండవం ఇస్తూ ఉన్నాయి. అందుకోసము మహర్షి వాళ్ళు ఎవరా సెలవిస్తారా అంటే, నీ కుమారుడైన శ్రీరామచంద్రుడు మహావీరాది వీరుడు, అటు రాముణ్ణి నా వెంట పంపండి యజ్ఞ సంరక్షణార్థ నిమిత్తమై చెప్తాడు విశ్వామిత్ర మహర్షి. చెట్టును నరికిన తర్వాత ఎలా రువ్వున కింద పడిపోతున్నదో, నా కొమ్ము నీ కుమారుని యజ్ఞ సంరక్షణార్థ నిమిత్తం పంపన్నంత మాత్రమున స్పృహ తప్పి పడిపోయినాడు దశరథ మహారాజు. రాక్షసులు కదా, నా కుమారుడు చిన్నవాడు కదా, నేను ఎలా పంపేది, మహర్షుల ఆజ్ఞ ఎలా పాటి పాటించకపోతే ఏం శపిస్తారో, పాటిస్తే లేక లేక కన్నాను నా కుమారులను ఎలా రాక్షసులకు బలి ఇచ్చేదని ఏడుస్తూ తల్లడిల్లుతూ కొంచెం స్పృహ కోల్పోయిన దశరథ మహారాజు లేస్తూ ఊపిరి పీల్చుకుంటూ చిన్నగా లేచి, మహర్షి నా కుమారులు విద్య నేర్వలేరు, చిన్న పిల్లలు వాళ్ళు, విద్య రాదు వాళ్ళకు, అంటే అస్త్ర శస్త్ర విద్యలు నేర్చుకోలే, పూర్ణత్వాన్ని పొందలే, అస్త్రశస్త్ర విద్యల యందు పూర్ణత్వాన్ని పొందలే మహర్షి అని చెప్పుతాడనమాట. అప్పుడు విశ్వామిత్ర మహర్షి లోలోన నవ్వుకుంటాడు, ఇది పుత్ర వాత్సల్యం వల్ల ఏదో అనుకుంటున్నాడు దశరథ మహారాజు అని ఆనంద పారవశ్యంలో నేను కుమారుని పంపను అన్నప్పుడు వెంటనే, ఎందుకంటే విశ్వామిత్ర మహర్షి యొక్క దివ్యత్వము తెలుసు కావున అక్కడే ఉన్నటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు, దశరథ మహారాజా నీకు నా కుమారులకు విద్య లేదు, అస్త్రశస్త్ర విద్యలు నేర్చుకోలేదని నువ్వు అంటున్నావా? ఎవరు సృష్టికి ప్రతి సృష్టి సృష్టించినటువంటి విశ్వామిత్ర మహర్షి మహర్షి బ్రహ్మర్షి దివ్య పురుషుడు, కారణ జన్ముడు సుమా. అమరలోకంలో ఇంద్రలోకంలో అక్కడ అమృత కలశమును ఎవరు ముట్టకుండా చుట్టూ అగ్ని ప్రజ్వ అగ్ని ప్రజ్వలించేలాగున దేవతలు నిర్ణయించినారు. అగ్ని శిఖల మధ్యలో ఉన్న అమృత కలశాన్ని ఎవరు ముట్టలేరు సుమా. అట్ని విశ్వామిత్ర మహర్షి అనుగ్రహం ఉన్నంత కాలము శ్రీరామచంద్రుని ముట్టనైనా ముట్టరు. నీకు ఆ విశ్వామిత్ర మహర్షి గొప్పవారు. కుతాస్త్రన కుతాస్త్రం కృతాస్త్ర కుతాస్త్రన కుతాస్త్రం వనైనం శక్యంతి రాక్షసాః గుప్తం కుశకపుత్రేణ జ్వాలనేనామృతం యథా.
కుతాస్త్ర నకుతాస్త్రం నైనం శక్యంతే రాక్షసాః గుప్తం కుశకపుత్రేణ జ్వాలనేనామృతం యథా. విశ్వామిత్ర మహర్షి యొక్క కరుణా కటాక్షమున్నంత కాలము శ్రీరామచంద్రుని ముట్టనైనా ముట్టలేరు రాక్షసులు సుమా. కావున నువ్వు నిశ్చింతుడవయ్యి నువ్వు ఏ సంశయములు లేకుండా ఏ చింతలు పెట్టకు పెట్టుకోకుండా శ్రీరామచంద్రుని పంపండి మహారాజా అని చెప్పి జ్ఞానోపదేశం చేస్తాడు. ఇంకా చింతాక్రాంతుడు ఎలా పంపేదా అని చింతించుచుండగా ఇంకా ఉపదేశం చేస్తాడు. త్రిశిలోకేషు విఖ్యాత ధర్మాత్మా ఇతి రాఘవః. త్రిశిలోకేషు విఖ్యాత ధర్మాత్మా ఇతి రాఘవః స్వధర్మం ప్రతిపద్యస్వనాధర్మం వోడుమర్హసి. ముల్లోకములు యందు దశరథ మహారాజు సత్యవాది సత్యవాదిని సత్య హరిచంద్రుని వంశంలో జన్మించిన మహాపుణ్యపురుషుడు. కానీ సత్యవాది పుణ్యపురుషుడు రఘువంశ మహారాజులు అసత్యము పలకరని లోకమంత ముల్లోకములు యందు కీర్తింపబడి ఉన్నది. అందుకోసము మాట చెప్పి ఈ మాట చేస్తానని చెప్పి ఈ మాట తప్పితే ఏమవుతుంది? నీ స్వధర్మమును పాటించుము, అంతవరకు అధర్మాన్ని నీ శిరస్సు పైన మోయకుము సుమా ఓ దశరథ మహారాజా, కావున నువ్వు సత్యము పలికి రాముని పంపించవలసింది అని చెప్పి వశిష్ఠ యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తాడు. ప్రతిశ్రుత్య కరిష్యేతి ఉక్తం వాక్యమకుర్వతః ఇష్టాపూర్తవదో భూయాత్ తస్మాత్ రామం విసర్జయ. ఈ పని చేసి ఈ పని చెయ్యకుండా ఎవరైతే తప్పించుకుంటారో అట్టి వారికి వాపి కోప తటాకాది ఎన్నెన్నో జన్మలు చేసినంత పుణ్యము ఈ జన్మలు చేసినటువంటి పుణ్యమందు కూడా నశిస్తుంది, భస్మమైపోతుంది. ఈ పని చేస్తానని మాట ఇచ్చి ఎవరు మాట తప్పుతారో వానికి అన్ని ధ్వంసమైపోతాయి. తస్మాత్ రామం విసర్జయ. కావున నువ్వు మాట తప్పవద్దు, రామునైనా వదులుకోగాని మాట నిలబెట్టుకో, రామునైనా వదిలి మాట నిలబెట్టుకో అని వశిష్ఠ యోగీంద్రుల వారు దశరథ మహారాజుకు ఉపదేశం చేస్తారు. సత్యంలో ఉన్న ఘనత, గొప్ప ధీశక్తి చూడండి ఎంత మహోన్నతమైనటువంటిదో సత్యము. అప్పుడు సత్య హరిశ్చంద్రుల వారు సత్యము నిమిత్తమై దేశాన్నే వదిలినాడు, విశ్వామిత్ర మహర్షికి దారపోసినాడు. అందుకోసమే ఆనాడు మళ్ళా హరిశ్చంద్రుల వారిని సమస్త సామ్రాజ్యమునకు మళ్ళా సమస్త సామ్రాజ్యమును మళ్ళా ఇచ్చినాడు. ఉన్నత సింహాసనం పైన కూర్చున్నబెట్టి విశ్వామిత్ర మహర్షి హరిశ్చంద్రుని ద్వారా లోకాలను ఏలించినాడు ఈ భూమండలాన్ని. కావున ఆ మహర్షి నన్ను పరీక్షిస్తున్నాడో లేక ఆజ్ఞాపిస్తున్నాడో అని సంపూర్ణంగా నమ్మినాడు. శ్రీరామచంద్రుణ్ణి పిలిపించేసి, రామచంద్ర, గురుదేవులైనటువంటి విశ్వామిత్ర మహర్షి చెప్పినట్టే వినండి అని చెప్పినాడు. అంటే లక్ష్మణస్వామి, నాన్నగారు నేను కూడా వెళుతాను, అన్న లేని అన్న ఎక్కడుంటారో నేను అక్కడ ఉంటాను, అన్నంబడి నేను వెళుతాను అన్నాడు. సరే, వండరులు ఇద్దరు బాగుంటారులే, ఇద్దరు కూడా వెళ్ళండి, గురుదేవులు ఏది చెప్పుతారో అదే మీరు పాటించండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇద్దరు కూడా గురుదేవులకు అప్ప చెప్తారు. వాళ్ళు యజ్ఞవాటిక అనగా సిద్ధాశ్రమమునకు బయలుదేరుతారు వాళ్ళు.